తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలోని కొన్ని గ్రామాల ఆదివాసీలు తాగునీరు లేక మురుగునీటినే ఫిల్టర్ చేసుకుని తాగునీటిగా ఉపయోగించుకుంటున్న దుస్థితి ఏర్పడింది. ఎండాకాలం వచ్చిందంటే తాగునీటికి ఇబ్బందులు తలెత్తుతాయని భావించిన ఆదివాసీలు మురుగునీటిని వారి పద్ధతుల ద్వారా శుద్ధి చేసుకుని తాగునీటిగా ఉపయోగించుకుంటున్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బస్తార్ జిల్లా దర్భా డివిజన్లో పూర్తి మావోయిస్ట్ ప్రాంతమైన చందామెట్టలోకి అధికారులు ఇప్పటివరకు విద్య, వైద్యం, ఆరోగ్యం వంటి కనీస అవసరాలను కూడా తీసుకెళ్లలేకపోయారు. ఎండాకాలం మూడు నెలలు మాత్రం తాగునీరు, నిత్యావసరాలకు ఉపయోగించుకునే నీటి కోసం ఐదు కిలోమీటర్లు కాలిబాటన వెళ్లాల్సిందే. గ్రామస్తులు రాజకీయ నాయకులకు, అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కనీస నీటి సౌకర్యం కల్పించలేకపోయారు. ఆదివాసీలు తమ అవసరాల కోసం గ్రామంలో మురుగునీరు కలిసే ప్రాంతంలో ఒక పెద్ద గుంట ఏర్పాటు చేసి చెట్లను నరికి ఆ గుంట చుట్టూ పేర్చి నీటిని ఫిల్టర్ చేసి మలినాలను తొలగించుకునే విధంగా నిర్మించుకున్నారు. వారు వాడుకున్న నీరు మళ్లీ ఆ గోతిలోకి వెళ్లే విధంగా గుంట తీశారు. ఇలాంటి పరిస్థితుల్లో నివసిస్తున్న అధికారులు పట్టించుకోకపోవడంతో ఈ నెల పంతొమ్మిదిన జరగనున్న పార్లమెంటు ఎన్నికలను బహిష్కరించినట్లు గ్రామస్తులు తెలిపారు.
काम करती है। ये चांदमेटा गाँव वो गांव है जब मैं करीब दो हज़ार तेईस का जो हालिया विधानसभा चुनाव कवर नहीं जा पाते हैं।
जा नहीं पाते हैं सर, यहाँ रोड है ही नहीं तो।